మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. రండి రండి పూజని మొదలు పెడతాం అని పూజారి గారు చెప్పటంతో ఇక అందరూ కలిసి ఒక చెట్టు దగ్గరికి వస్తారు. బాబు, ఈ చెట్టు చుట్టూ ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేయండి అని పూజారి గారు చెప్పటంతో అమర్ బాగి ఇద్దరూ కలిసి ప్రదక్షిణలు చేస్తారు. చూడమ్మా, నువ్వు ఈ ముడుపుని అబ్బాయి సహాయంతో ఆ చెట్టుకు కట్టాలి అని పూజారి గారు చెప్తారు. అప్పుడు బాగి ఆ ముడుపుని చేతిలోకి తీసుకుంటుంది. ఇక అప్పుడే అమర్ వల్ల అమ్మా నాన్న, అదేంటి ఇలా ముడుపు కట్టేదైతే అదేదో మనమే చేయించి ఉండేవాళ్ళం కదా, ఇక ఈ పూజారి ఎందుకు? ఏంటి రాథోడ్, నువ్వు అన్నీ చెప్పావా లేదా? వాళ్ళిద్దరూ దగ్గర కావటానికి ఏవేవో చేయాలి, అది చెప్పావా లేదా వివరంగా అని అమర్ వాళ్ళ నాన్న రాథోడ్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. సార్, నేను చిన్న పూజారికి బాగా చెప్పాను సార్, నేను మా అన్నయ్యకి చెప్పాను, ఆయనే దగ్గరుండి అన్ని చేయిస్తాడని చెప్పారు సార్, కానీ ఈయనేమో ఇలా చేస్తున్నాడు, ఉండండి నేనే ఎంతో మాట్లాడతాను కదా అని రాథోడ్ పూజారి గారి దగ్గరికి వచ్చి, పూజారి గారు మీకు తెలుసా తెలీదా, ఏంటి ఇలా చేస్తున్నారు, ఏమేం చేయాలో తెలీదా, ఆ పూజారి మీకు చెప్పలేదా అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటే, అయితే మీరే చేసుకోండి అని అలిగేసి కోపంగా ఆయన అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అయ్యయ్యో పూజారి గారు ఆగండి ఆగండి, రండి రండి అని రాథోడ్ మళ్ళీ తీసుకువస్తాడు. మరి నీకేమీ తెలియదు కదా, నేను ఎలా చెప్తే అలాగే చేయాలని నీకు తెలీదా అని ఆయన అరుస్తూ ఉంటాడు. సరే సరే మీ ఇష్టం కానివ్వండి అని రాథోడ్ అంటాడు. నాయనా షర్టు తీ అని పూజారి గారు చెప్పటంతో, అదేంటి షర్ట్ ఎందుకు తీయాలి అని అమర్ అంటాడు. మనోహరి ఇదంతా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. చెప్పండి పూజారి గారు, పూజ అయితే నేనెందుకు షర్టు తీయాలి అని అమర్ అంటే, ఇదిగో వీడు తీస్తే బాగుండదు కదా, మరి నువ్వే తీయాలి నాయనా అని పూజారి చెప్తూ ఉంటాడు. అదేంటి పంతులు గారు, ఇలాంటి పూజలు నేనెక్కడా చూడలేదు, షర్టు తీసి పూజ చేయటం ఏంటని మనోహరి అంటుంది. ఏంటి మనోహరి, పూజారి గారికి తెలియంది నీకేమైనా తెలుసా, కాస్త నోరు మూసుకొని ఉంటావా అని అమర్ వాళ్ళ నాన్న అంటాడు. చూడు అమర్, ఇవి రోజు చేసే పూజలు లాంటివి కాదు, ఈ పూజలు ఇలాగే చేయాలి, నువ్వు తీనాన్నా అని నిర్మలమ్మ అంటుంది. పూజ ఈ రోజే చేయాలండి మనం అని బాగి అంటుంది. దాంతో అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. అంటే మీరు షర్టు ఎంతసేపటికి తీయకపోతే అలా అంటున్నాను అంతే అంతే అని బాగి అంటుంది. దాంతో అమర్ షర్టు తీస్తూ ఉంటే బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత అమర్ షర్టు తీసి బాగి చేతిలో పెట్టడంతో బాగి ఆ షర్టుని గుండెలకి హత్తుకొని మురిసిపోతూ ఉంటుంది. రాథోడ్ ఇలా ఇవ్వు అని బాగి చేతిలో ఉన్న షర్టుని లాగేసుకుంటాడు. అప్పుడు పూజారి గారు ఒక కండువా తీసుకొని, అమ్మ ఇదిగో ఈ కండువాని తీసుకొని ఈ దంపతులు ఇద్దరిని నీ చేతులతోనే కట్టేసేయ్ అని పూజారి గారు మనోహర్ని చెప్తూ ఉంటాడు. నువ్వు నిండు ముత్తైదువులా కనిపిస్తున్నావు, నీ చేతులతోనే కండువాతో కట్టేయమ్మా వీళ్ళిద్దరిని అని అంటే, అదేంటి పూజారి గారు పెళ్ళైన వాళ్ళనే కదా నిండు ముత్తైదువు అంటారు, మరి పెళ్లి కాని మనోహర్ని పట్టుకొని మీరు నిండు ముత్తైదువు అంటున్నారు ఏంటి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు మనోహరి దగ్గరికి వచ్చి మళ్ళీ తేరిపారా చూసేసి, ఈ అమ్మాయికి పెళ్లి కాకపోవటం ఏంటమ్మా, మొహంలో కల కొట్టొచ్చినట్లు కనిపిస్తుంటేనో ఈ అమ్మాయికి పెళ్లి అయిపోయింది అని పూజారి గారు చెప్పడంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి, పంతులు గారు చెప్పింది నిజమేనా, నీకు పెళ్లి అయిపోయింటే మాకెందుకు చెప్పలేదు చెప్పు మనోహరి అని అమర్ నిలదీస్తూ ఉంటాడు. నాకు పెళ్లి అవటం ఏంటి అమర్, అసలు ఈ పూజారి గారు ఏదో పొరపాటు పడినట్లున్నారు, నాకు పెళ్లి కానే లేదు అని మనోహరి అంటుంది. నేను చెప్తే అందులో తప్పే ఉండదు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ అమ్మాయి పెళ్లి అయిపోయింది అని పూజారి గారు చెప్తారు. ఇప్పుడు నా పెళ్లి గురించి పక్కన పెట్టేసి ముందు వీళ్ళ పూజని పూర్తి చేయండి. ఇప్పుడు అవ్వవలసింది వీళ్ళ పూజ కదా, కాబట్టి ఈ కండువాతో వీళ్ళని కట్టేయాలి అంతే కదా అని మనోహరి బాగి అమర్ల దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరినీ కలిపేసి కండువాతో కడుతూ ఉంటుంది. అలా కాదమ్మా, దగ్గరలో వచ్చేలా కట్టండి అని పూజారి గారు చెప్తారు. మీరు ఇంకా దగ్గరికి రండి అని మనోహరి అమర్ బాగీకి చెప్తూ దగ్గరలో వచ్చేలా కడుతూ ఉంటుంది. అలా కాదమ్మా, ఇంకెలా అంటే చాలా దగ్గరగా రావాలి అని పూజారి గారు ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ బాగా బిగించేస్తారు. దాంతో అమర్ బాగి ఒకరికి ఒకరు డాష్ ఇచ్చుకొని హత్తుకుంటూ ఉంటారు. ఇద్దరు అలా ఒకరికి ఒకరు చాలా దగ్గరగా రావటంతో నిర్మలమ్మ భర్త రాథోడ్ అందరూ చూసి చాలా చాలా సంతోషపడుతూ ఉంటే మనోహరి కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటుంది. వీళ్లను ఇలా కలిపి కట్టడం వల్ల ఏడు జన్మల వరకు వీళ్ళు విడిపోకూడదు, భార్యాభర్తల్లా వీళ్ళ దాంపత్య జీవితం ఇలాగే ఉండాలి, అంత దగ్గరగా ఉండేలా ఇలా కట్టాలి అని పూజారి గారు చెప్తారు. ఇప్పుడు ఇద్దరు కలిసి ముడుపు కట్టండి అని పూజారి గారు అనడంతో మా పరిస్థితి చూసే మీరు ఇలా చెప్తున్నారా, ఇలా మేమెలా ముడుపు కట్టాలి అని అమర్ అంటాడు. చూడు బాబు, ధర్మేచ అర్ధేచ కామేచ అని మనం పెళ్లి చేసుకుంటాము అంటే భార్యకి అన్ని విధాలా తోడుగా ఉండాలి. మీరు ఇద్దరూ కలిసి ఇలాగే ముడుపు కట్టాలి, నేను చెప్తున్నాను కదా, కట్టగలరు, కట్టండి అని పూజారి అంటాడు. సరేనని అమర్ బాగి అలా దగ్గర దగ్గరగా ఇద్దరూ కలిసి ఒక్కొక్క అడుగు వెనక్కి వేసుకుంటూ మెల్లగా చెట్టు దగ్గరికి వెళ్తారు. అప్పుడే బాగి అమర్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. పొరపాటున ఇద్దరు కింద పడిపోతూ ఉంటారు. బాగి కింద పడిపోకుండా అమర్ ఒక్కసారిగా బాగిని పట్టుకుని కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటే ఇక రాథోడ్ తెగ సిగ్గుపడిపోతూ మురిసిపోతూ ఉంటాడు. అలా ఇద్దరు చెట్టు దగ్గరికి వచ్చేసిన తర్వాత బాగి ముడుపు కట్టపోతూ ఉంటే, అలా కాదమ్మా, ఇప్పుడు నువ్వు బాబు పాదాలపై నీ పాదాలను మోపి తర్వాత ముడుపు కట్టాలి అని అంటే ఇలాంటి పూజలు నేను ఎప్పుడూ చూడలేదు అని అమర్ మళ్ళీ అరుస్తూ ఉంటాడు. చూడు బాబు, ఇది చేయాల్సిందే, నీకు ఈ పూజల గురించి అసలు తెలీదు అని పూజారి అంటారు. చూడు అమర్, పూజారి గారు చెప్తున్నారు కదా, చేసేసేయి అమర్, చేయనని చెప్పకూడదు అమర్ అని అమర్ వాళ్ళ నాన్న అనడంతో ఒప్పుకున్నాక తప్పుతుందా, కానీ ఎక్కువ నా పాదాలపై అని అమర్ అంటాడు. ఇక బాగి అమర్ వైపు చూస్తూ అమర్ పాదాలపై తన పాదాలను పెట్టి ముడుపు కడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా దగ్గరగా ఉండటంతో మనోహరి తల కొట్టుకుంటూ ఉంటుంది. ఇదంతా చూడలేక మనోహరి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇక చ వీళ్ళిద్దరూ ఏంటి ఇంత దగ్గరైపోతున్నారు అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సరిగ్గా రణవీర్ వల్ల కారు అక్కడికి వచ్చి ఆగేసి ఉంటుంది. బయటికి వచ్చిన మనోహర్ని రణవీర్ కారులో నుంచే గమనిస్తూ ఉంటాడు. ఏంటి మనోహరి, నువ్వు ఇక్కడ ఇలా నిలబడుకొని ఉన్నావు? ఆ కారులో ఉన్న ఆ డైరీ కోసమే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు. కాబట్టి అమర్ వాళ్ళు ఆ పూజ చేసే లోపల నువ్వు ఎలాగైనా సరే ఆ డైరీని తీసేసుకోవాలి అని మనోహరి అమర్ వాళ్ళ కార్ దగ్గరికి వచ్చి కార్లో ఉన్న డైరీని చూస్తూ ఉంటుంది. చ అమర్ దగ్గర కార్ కీస్ ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళి అడిగితే ఎందుకు ఏంటి అని చాలా ప్రశ్నలు వేస్తాడు. కాబట్టి అమర్కి తెలియకుండానే ఏదో ఒక విధంగా ఈ డోర్ని ఓపెన్ చేసి ఆ డైరీని తీసేసుకోవాలి అని తల్లో ఉన్న పిన్నును తీసుకొని కార్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ మనోహరి ఎందుకు అమరేంద్ర కార్ని ఇలా ఎవరికీ తెలియకుండా కార్ డోర్ని ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తోంది అని లాయర్ సౌరవ్ చూస్తూ అడుగుతూ ఉంటారు. ఆ మనోహరి టెన్షన్ పడుతూ ఆ కార్ డోర్ని ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తుందంటే దానికంతటికీ కారణం భయం. తను దొరికిపోయే సాక్ష్యం ఏదో అక్కడ ఉండి ఉంటుంది, దానిని తీసుకోవటానికే ఇలా ప్రయత్నిస్తున్నట్లు ఉంది అని రణవీర్ అంటాడు. మనోహరి, నిన్ను అంతగా భయపెట్టే వస్తువు ఆ కారులో ఏముంది అని రణవీర్ కారులోనే కూర్చుని మనోహరిని గమనిస్తూ అనుకుంటూ ఉంటాడు. మనోహరి మాత్రం అలా ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. బాగి ముడుపు కట్టేసి పూర్తవటంతో ఇంతటితో ముడుపు కార్యక్రమం పూర్తయిపోయిందని పూజారి గారు చెప్తారు. వెంటనే అమర్ కండువాని విప్ప తీసుకొని షర్టు వేసుకొని, అమ్మ నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు వచ్చేయండి అని బయలుదేరుతూ ఉంటే, అదేంటి బాబు ఒక ఘట్టం మాత్రమే పూర్తయిపోయింది, ఇంకా ఇందులో రెండు ఘట్టాలు మిగిలి ఉన్నాయి అని పూజారి చెప్పడంతో, అదేంటమ్మా ఏదో ఒక పూజ అంటే వచ్చాను, ఇలా అయితే నా వల్ల కాదు, నేను వెళ్తున్నానమ్మా అని అమర్ అంటాడు. ఏదో పాఠశాలకు వెళ్ళమన్న పిల్లర్లాగా వెళ్ళను వెళ్ళనంటూ ఉండను ఉండనని నువ్వు మారం చేస్తున్నావు ఏంటి బాబు? ఇక్కడికి రావటం వరకు మాత్రమే నీ బాధ్యత, ఇక్కడి నుంచి వెళ్ళేది వెళ్ళాల్సింది ఎప్పుడో అంతా కూడా ఆ దేవుడే నిర్ణయిస్తాడు, నువ్వు నాతో రా బాబు అంటూ పూజారి గారు అమర్ని లాక్కు వెళ్తాడు. అవును అమర్, ఇక రెండే కదా, ఒప్పుకో అమర్ అని నిర్మలమ్మ చెప్తుంది. ఈ లోపలే పూజారి గారు అమర్ని లాక్కు వెళ్తాడు. మామయ్య ఎందుకు మామయ్య ఇవన్నీ కూడా ఆయన ఇబ్బంది పడుతున్నట్లున్నారని బాగి అంటే, పడినివమ్మా, ప్రేమ పుట్టాలంటే ఈ మాత్రం చేయకపోతే ఎలా, నేను చూసుకుంటాను కదా అని అమర్ వాళ్ళ నాన్న అంటాడు. నువ్వు ఇంకేం మాట్లాడకు అని అమర్ వాళ్ళ నాన్న అంటాడు. ఇంతకీ మనోహరి ఎక్కడా అని అనడంతో, ఇంకెక్కడి మనోహరి మిస్ అమ్మ, మీరు పూజ మొదలు పెట్టగానే చూడలేక కుళ్ళుకుంటూ బయటికి వెళ్ళిపోయిందని రాథోడ్ అంటాడు. ఈ పూజలు చేస్తుంటే చూడాల్సిన ముఖ్య ఆడియన్ మనోహరియే కదా, మేం చేస్తూ ఉంటే అది కుళ్ళుకుంటూ ఉండాలి, కాబట్టి ఎక్కడ ఉన్నా సరే మనోహర్ని తీసుకురా రాథోడ్ అని బాగి అనడంతో, అలాగే మిస్ అమ్మ అని రాథోడ్ అంటాడు. మనోహరి కార్ డోర్ని తీయటానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి, ఏంటి మేడం కీస్ లేకుండా డోర్ని తెరవటానికి ప్రయత్నిస్తున్నారు, మీరేం చేస్తున్నారు అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మనోహరి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ, అబ్బే ఏమీ లేదు రాథోడ్, ఎందుకో హారన్ సౌండ్ వస్తూ ఉంటే ఏంటో అని చూస్తున్నాను అంతే అంతే అని మనోహరి అంటుంది. ఏంటి హారన్ సౌండ్ వస్తుందా, ఎందుకు వస్తుందో ఉండండి నేను చూస్తాను అని కార్ని ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే మనోహరి ఏదో ఒక విధంగా డైరీని తీసుకుందామని ప్రయత్నిస్తుంది. అయితే ఈ లోపలే రాథోడ్ మళ్ళీ కార్ని లాక్ చేసేస్తాడు. మేడం నేను సర్వీస్కి ఇస్తానులేండి, తర్వాత చూస్తాను, మీరు పూజ దగ్గర లేకుండా ఇక్కడ ఉన్నారేంటి, రెండు రెండు లోపలికి వెళ్దాం అని అంటే, నేను రాను ఇక్కడే ఉంటాను, ఆ పూజారి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు, నేను రాను కాక రాను అని అంటే, ఈ పూజ కుటుంబ సభ్యులు అందరూ దగ్గర ఉండి చేయించాలంట, మిమ్మల్ని ఖచ్చితంగా రమ్మని చెప్పారు, రండి మేడం అని రాథోడ్ అంటాడు. సరే నేను రాథోడ్ని ఏదో ఒక విధంగా ఏమార్చి కార్ కీస్ తీసుకోవటానికైనా లోపలికి వెళ్లాల్సిందే, కార్ కీస్ లేందే ఈ డైరీని తీసుకోలేం కదా అని మనోహరి అనుకుంటూ సరే పద వెళ్దాం అని రాథోడ్తో పాటి గుడి లోపలికి వచ్చేస్తుంది. అప్పుడే రణవీర్ ఇదంతా గమనిస్తూ ఉంటాడు. మనోహరి, నువ్వు ఆ ఇంట్లో ఎందుకు ఉన్నావు? నీకు బల బలాలేంటి, బలహీనతలు ఏంటి, నీ గతం ఇక్కడ ఉంటున్న దానికి కారణం మొత్తం కూడా నేను తెలుసుకునే ఇక్కడి నుంచి వెళ్తాను అని రణవీర్ కూడా గుడిలోకి వస్తాడు. ఇప్పుడు పూజలో రెండో ఘట్టంగా ఇద్దరు కలిసి పొర్లు దండాలు పెట్టాలి అని పూజారి గారు చెప్తారు. అబ్బబ్బా, మీరు ఒక్కొక్కటి చెప్తుంటే ఎంత బాగుందో, నేను రెడీ అని బాగి అంటుంది. హలో, ఏంటి నీ పాటికి నువ్వే ఓకే చెప్పేస్తున్నావు, నేను ఓకే చెప్పని అవసరం లేదా అని అమర్ అంటే, ఇప్పుడు మీకు కూడా ఇష్టమే కదండి, పూజ ఖచ్చితంగా చేసి తీరాల్సిందే కదా అని బాగి అంటుంది. నాకు ఈ పూజ ఇష్టం లేదు, నేను చెయ్యను, నేను వెళ్తున్నాను అని అమర్ అంటాడు. నాకు అసలు కంఫర్టబుల్గా లేదు అని అమర్ అంటే, కంఫర్టబుల్ కోసం ఈ పూజలు చేయరండి, పుణ్యం కోసం చేస్తారని బాగి అంటుంది. అయినా నాకు అవసరం లేదని అమర్ అంటాడు. సరే బాబు, కలిపి కడితే కదా మీకు ఇబ్బంది, కాబట్టి కలిపి కట్టనులేండి అని పూజారి గారు అంటారు. అమర్ ఏదో తెలియక మాట్లాడితే నచ్చ చెప్పాలి కానీ ఏంటి పూజారి గారు మీరు ఇలా మాట్లాడుతున్నారని నిర్మలమ్మ అంటుంది. అబ్బా, నేను చెప్పేది పూర్తిగా వినండి, ఎదురెదురుగా కలిపి కడితే కదా అబ్బాయికి కష్టంగా ఉంది, వెనక్కి తిప్పి కడితే మీకు కష్టంగా ఉండదు కదా అని పూజారి గారు అనడంతో అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు.